హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త అయితే వచ్చేసిందనమాట. ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్న ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసిందండి. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ సంవత్సరంలోనే మనకి ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు తెలియజేయడం అయితే జరిగిందండి. ఇందులో భాగంగా చాలామంది చాలా రకాల ప్రశ్నలు అయితే అడుగుతున్న అడుగుతున్నారండి. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ అనేవి విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనమాట. ఈ వీడియోలో నేను మీకు అవన్నీ కూడా క్లియర్ అండ్ క్లారిటీగా తెలియజేస్తున్నానండి. చాలామంది అడుగుతున్న విషయం ఏంటంటే, మేము వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నాము, మరి మాకు ఆడబిడ్డ నిధి పథకం వర్తిస్తుందా, లేదా మేము వితంతు పెన్షన్ తీసుకుంటున్నాము, మాకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు వస్తాయా లేదా, అలాగే తల్లికి వందనం డబ్బులు మాకు డబ్బులు తీసుకున్న వాళ్ళకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వస్తాయా, మరి ఆడబిడ్డ నిధి పథకం వస్తుందా లేదా అని చెప్పి చాలామంది నిరుద్యోగ భృతి మూడు వేలు అలాగే ఆడబిడ్డ స్కీమ్ రెండు తీసుకోవచ్చా, ఇప్పుడు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అంటున్నారు, ఇప్పుడు మేము పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఓపెన్ చేయాలా లేకపోతే అవసరం లేదా, ఎన్పిసిఐ లింకింగ్ అంటే ఏంటి, ఆడబిడ్డ నిధి స్కీమ్ మనకి ఎప్పుడు అమలు చేస్తారన్న విషయాలపైన చాలా రకాల డౌట్స్ అనేవి వస్తున్నాయండి. అదేవిధంగా ఈ పథకము ఎప్పటి నుంచి అమలవుతుంది, మరి దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ ఏంటి, ఏమేమి డాక్యుమెంట్స్ అనేవి సిద్ధంగా ఉంచుకోవాలని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారండి. మీ అందరికీ కూడా ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి విధి విధానాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఆల్రెడీ తల్లికి వందన స్కీమ్ అనేది నడుస్తుంది. తల్లికి వందన పథకానికి సంబంధించి చాలామంది గైడ్లైన్స్ ఆల్రెడీ నేను వీడియో రూపంలో మీకు తెలియజేశానండి. సేమ్ అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా వర్తిస్తాయన్నమాట. అంటే ఏదైతే సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ అనేది తీసుకున్నదో ఏపీ గవర్నమెంట్, అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకంలో కూడా సిక్స్త్ స్టెప్ వెరిఫికేషన్ అనేది కంపల్సరీ తీసుకుంటారండి. దాని ద్వారానే అర్హులని ఫైనలైజ్ కూడా చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధం సంబంధించి మనకు ఈ యొక్క పథకం రావాలి అంటే కనుక ముందుగా మొట్టమొదటిగా గవర్నమెంట్ ఏం చెప్పింది అంటే కనుక మనకు ఉండాల్సిన అర్హతలు ఏంటి అంటే ఖచ్చితంగా మనం హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఏదో ఒక సచివాలయంలో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా ఉండాలి. అంటే మీరు నివసిస్తున్న ఏరియాలో ఆల్రెడీ సచివాలయ ఉద్యోగస్తులు ఇంటింటికి వచ్చి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ చేసి ఉన్నారండి. మరి అదేవిధంగా ఒకవేళ మీరు అయ్యారో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలండి. దీంతోపాటు ఇన్కమ్ సర్టిఫికేటు, అదేవిధంగా అడ్రస్ ప్రూఫ్ కూడా కలిగి ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా కలిగి ఉండాలండి.
మరి యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లోనే నివసిస్తూ ఉండాలన్నమాట. అంటే వారు వేరే వేరే స్టేట్లలో, వేరే రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాలు నివసించేవారు కాకుండా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసితులే ఉండాలి. అదేవిధంగా ఈ డబ్బులు అనేవి మనకి డైరెక్ట్గా బ్యాంకుకి డీబీటీ రూపంలో వస్తాయి కాబట్టి ఖచ్చితంగా మరి యొక్క ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకుని ఉండాలండి. ఈ విధంగా లింక్ చేసుకోవటం వల్ల గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయంగానే డైరెక్ట్గా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి వచ్చి జమ అవుతాయి అన్నమాట. అదేవిధంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింకింగ్ చేసుకోవాలండి. ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ కూడా లింకింగ్ అది చేసుకొని ఉంచుకోవాలన్నమాట. బ్యాంకులో మరి మీ యొక్క బ్యాంకులో ఉన్న మీ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పి చూసుకోండి. చాలామంది పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ కావాలని చెప్పి పోస్ట్ ఆఫీస్కి క్యూలు కొడుతున్నారండి. పోస్ట్ ఆఫీస్లో సపరేట్గా అకౌంట్ ఏం లేదు. ఒకవేళ మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటే కనుక ఆ అకౌంట్ని మీరు యూస్ చేసుకోవచ్చు. లేకపోతే మీకు బ్యాంకులో అకౌంట్ ఉందనుకోండి, బ్యాంక్ అకౌంట్ యూస్ చేసుకోండి. అంతేగాని కొత్తగా మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అకౌంట్ అనేది ఓపెన్ చేయవలసిన అవసరం లేదు. మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్నా బ్యాంకులో అకౌంట్ ఉన్నా కానీ ఆ అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందా లేదా, దానికి ఎన్పిసిఐ లింకింగ్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అనేసి మీరు ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. అదేవిధంగా హౌస్ హోల్డింగ్ మ్యాప్లో ఉంటే మీకు డబ్బులు అనేది జమ చేయటం జరుగుతుందండి. ఆల్రెడీ నేను మీకు చాలా వీడియోలో చెప్పాను, ఈ యొక్క ప్రభుత్వ పథకాలు మనకి రావాలి అంటే కనుక ఎన్పిసిఐ లింకింగ్, అదేవిధంగా హౌస్ హోల్డింగ్ మ్యాప్ అనేది చాలా ఇంపార్టెంట్ అని. చాలామందికి తల్లి వందన పథకం ఇదే విధంగా ఎన్పిసిఐ లింకింగ్ చేసుకునే వాళ్ళు, ఈకేవైసీ పూర్తి చేసుకునే వాళ్ళు కూడా తల్లి వందన పథకానికి సంబంధించిన ఎలిజిబిలిటీ లిస్ట్ విడుదల చేసినప్పుడు చివర్లో ఎంపీసీఎస్ స్టేటస్లో చాలామందికి ఇన్యాక్టివ్ అని చెప్పి చాలామందికి వచ్చిందండి. ఎందుకంటే వాళ్ళు ఎన్పిసిఐ లింకింగ్ అలాగే ఈకేవైసీ చేసుకోవడం వల్ల చేసుకోకపోవడం వల్ల వారికి అర్హత ఉన్నా కానీ చాలామందికి పాపం డబ్బులు అనేవి జమ కాలేదన్నమాట. అదేవిధంగా చాలామందికి కరెంటు బిల్లు వల్ల కూడా ఈ యొక్క పథకం వర్తించకుండా పోయిందండి. మరి కరెంటు బిల్లు ఎవరైతే మూడు వందల యూనిట్ల కన్నా ఎక్కువ కాల్చుకుని ఉంటారో వారిని ఈ యొక్క పథకం నుంచి తొలగిస్తామని కూడా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా మీకు ఇంకా ఎవరైనా రాష్ట్ర వ్యాప్తంగా మరి యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారందరూ కూడా ఈ యొక్క సర్టిఫికేట్స్ అనేవి సిద్ధంగా ఉంచుకోవాలండి. ముఖ్యంగా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, తెల్ల రేషన్ కార్డు, అలాగే ఆధార్ కార్డు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్, ఇవన్నీ మీరు రెండేసి జిరాక్స్లు చొప్పున తీయించుకొని రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీయించుకొని దగ్గరగా రెడీగా పెట్టుకోండి. మరి ఈ పథకం గురించి విధి విధానాలు అప్డేట్ రాగానే మనకి సచివాలయం నుంచి ఉద్యోగస్తులు వచ్చి మీకు ఈ పథకానికి డైరెక్ట్గా మీకు అప్లై చేయించడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నవారు ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సర యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నవారికి అర్హత ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ ఇవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. అదేవిధంగా ఆధార్ హిస్టరీ కూడా అడుగుతారండి. ఒక ఆరు నెలల వరకు ఆధార్ హిస్టరీ అడుగుతారనమాట. చాలామంది వయసు కోసం అని చెప్పి ఆధార్లో ఉన్న వయసుని చేంజ్ చేయడం కూడా జరుగుతుంది. మరి అలాంటి వారికి ఈ యొక్క పథకం అనేది వర్తించదండి. మీ ప్రస్తుతం మీ ఆధార్ ఏ విధంగా ఉందో మీరు ఆధార్ని ఏ విధంగా చేంజ్ అనేది చేసి ఉండకూడదు అనమాట. ఒకవేళ మీరు కనుక చేంజ్ చేస్తే అది వెంటనే వారికి తెలిసిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి మీ యొక్క ఆధార్ హిస్టరీని కూడా అడుగుతారండి. అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరి పెళ్ళైన వారికి వస్తుందా, చదువుకుంటున్న పిల్లలకి రాదా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారండి. చాలా రకాల కేటగిరీలకు సంబంధించిన మహిళలు ఉన్నారు కాబట్టి వారందరికీ సంబంధించి చాలా రకాల డౌట్స్ డౌట్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఆడబిడ్డ నిధి పథకం అర్హత రావాలంటే తల్లికి వందనం పథకం వస్తుంది కాబట్టి ఆడబిడ్డ నిధి పథకం వస్తుందా లేదా అని అడుగుతున్నారు. అన్నదాత మాకు అన్నదాత సుఖీభవ వస్తుంది, ఆడబిడ్డ నిధి పథకం వస్తుందా లేదా అని అడుగుతున్నారు. నిరుద్యోగ భృతికి అప్లై చేసుకుంటే ఆడబిడ్డ నిధి పథకం వస్తుందా లేదా అని చాలామంది అడుగుతూ ఉన్నారండి. ఒకవేళ మీరు నిరుద్యోగ భృతికి అప్లై చేసుకుంటే ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు వస్తుంది. అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు వస్తాయి. అదే ఆడబిడ్డ నిధి పథకానికి చూసుకుంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే వస్తాయి. అంటే యాభై శాతం ప్రభుత్వం నిరుద్యోగ భృతి ఎక్కువగా ఇస్తూ ఉంది. కాబట్టి ఆడబిడ్డ నిధి పథకం ఇస్తున్న కంటే ఖచ్చితంగా చాలా వరకు ఇవ్వకపోవచ్చు. ఇక్కడ నిరుద్యోగ భృతి చాలా పెద్ద అమౌంట్ కాబట్టి నిరుద్యోగ భృతికి అప్లై చేసుకునే వాళ్ళకి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేవి రావండి. అదేవిధంగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారికి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం రాదనమాట. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కేవలం గృహిణులను దృష్టిలో పెట్టుకుని వారి యొక్క ఇంటి ఖర్చుల నిమిత్తం అని చెప్పి ప్రభుత్వం తీసుకురావ తీసుకొచ్చిన ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఎవరైతే గృహిణులు ఉంటారో వారికి మాత్రమే వస్తాయండి, పెన్షన్ తీసుకునే వారికి రావన్నమాట. తల్లికి వందన పథకం ద్వారా డబ్బులు ఎవరికైతే వచ్చాయో వారికి కూడా రాకపోవచ్చండి. మరి మిగిలిన వారందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. అదేవిధంగా మరి ఈ యొక్క పథకం ముఖ్యంగా చూసుకుంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలకు చెందిన వారికి మాత్రమే వస్తుందండి. ఓసీ కులాల వారికి ఈ యొక్క పథకం గురించి ఎలాంటి అప్డేటు రాలేదన్నమాట. ఒకవేళ ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఏదైనా అప్డేట్ వస్తే నేను ఖచ్చితంగా మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. అదేవిధంగా ఓసీ వాళ్ళకి సపరేట్గా మరొక పథకం ప్రారంభించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టుగా తెలుస్తుందండి. అంటే గృహిణి పథకం ద్వారా ఇవ్వాలని చెప్పి ఒక ఇంటిమేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. దీనిపైన అధికారికంగా ఎలాంటి క్లారిటీ కూడా లేదండి. ఒకవేళ దీనికి సంబంధించి ఏమైనా మరి మనకి వస్తే కనుక అధికారికంగా ఏమైనా ప్రకటన వస్తే కనుక నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఇదండి ఇవాళ వీడియో. కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.